హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more Dailyvlog. ఈరోజు సండే వీకెండ్ కదా, సో కాబట్టి కొంచెం త్వరగా మెలకు వచ్చేసింది. అందుకే ఇక్కడ నేను కసువు అయితే చిమ్మేస్తున్నా. ఈరోజు డస్టింగ్ అట్లా చేద్దాం అనుకుంటున్నా, హౌస్ డీప్ క్లీనింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. బట్ ముందైతే ఫస్ట్ ఇంట్లో కొంచెం కసువు అట్లా చిమ్మేసి, ఎందుకో తెలియదు వర్కింగ్ డే ఉన్నప్పుడు మటుకు త్వరగా మెలకు రాదు, కానీ ఇట్లా హాలిడే ఉన్నప్పుడు మటుకు తొందరగా మెలకు వచ్చేస్తుంది. ఇంకా లేచి ఇంకెంత పడుకున్నా కూడా నిద్ర రాదు. సో ఈరోజు డస్టింగ్ చేయాలి, హౌస్ క్లీనింగ్ చేసుకోవాలి, ఎట్లనా అని అసలు నిద్ర పట్టదనమాట. సో నా ఒక్కదానికే కాదు, ఇట్లా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏదైనా వర్క్ అనుకున్నాం అనుకోండి అస్సలు నిద్ర పట్టదనమాట. సో అందుకోసం ఇంకా ఈరోజు త్వరగా లేచి కసు చిమ్మేసి అండ్ పూజ చేద్దాం అనుకున్నా, బట్ డస్టింగ్ అట్లా చేయాలి కాబట్టి ఇంకా పూజ అయితే ఏం చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను స్టవ్ అయితే నీట్గా చేసేసుకొని ఫస్ట్ కాఫీ పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు నేను నైట్ మటుకే క్లీన్ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను స్టవ్ అట్లాంటివి. సో ఇక్కడ ఏంటంటే ఇంకా పాలు కాయడానికి నైట్ స్టవ్ కడిగాను కదా, అవన్నీ పెట్టేస్తున్నా. సో నేను మొన్న చెమ్ము తీసుకొచ్చాను చూసారు, ఇత్తడి చెమ్ము. అదైతే ప్రస్తుతానికి మనం ఈశాన్యంలో పెట్టున్నాం కదా వాటర్ పోసి, సో అది మార్చేసాను అనమాట. ఇది మనం డైలీ యూజ్ చేస్తున్నా నేను. సో ఇక్కడైతే ఫస్ట్ ఇంకా కాఫీ పెట్టేసి, నాతో పాటు ఇంకా మరి కంపెనీ వేయడానికి మా వారు ఉండాలి కదా, సో అందుకే ఆయనను కూడా లేపుతూ అంటే టైము 6:30 అవుతుంది, 6, 6:30 అరౌండ్ అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మటుకు కొంచెం అర్లీగా లేస్తూ ఉంటాము. ఈరోజు కొంచెం త్వరగా పని చేసుకొని బయటకు వెళ్ళేది ఉందన్నమాట. అంటే కొంచెం స్టవ్ దగ్గర ఒక స్టాండ్ అయితే తెచ్చుకోవాలండి, ఇంతకుముందు చూసున్నాను. సో ఆ స్టాండ్ అయితే తెచ్చుకోవాలి. ఫస్ట్ అయితే ఇంట్లో ఎక్కడ బూజు ఉన్నదో అక్కడంతా నీట్గా చేసేస్తున్నా. సో బూజు కొట్టేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. నేను ఏంటంటే అంటే డైలీ ఒక రూమ్ క్లీన్ చేసుకోవడం, ఒక సెల్ఫ్ క్లీన్ చేసుకోవడం అట్లా చేసుకొని రావడం వల్ల ఈరోజు ఎక్కువ పని లేకుండా ఉందన్నమాట. సో ఇట్లా డస్టింగ్ నాకు కొంచెం అందిన వరకు, నాకు అంటే నాకేం ప్రాబ్లం లేదు, మా వారికి ఏంటంటే కొంచెం డస్ట్ అలర్జీ అట్లా ఉందన్నమాట. సో కొంచెం బూజు దులిపినా, దుమ్ము వేసినా, ఈవెన్ పోపు పెట్టినా కూడా ఎక్కువ డస్ట్ అలర్జీ ఉంది కాబట్టి ఎమ్మటే తుమ్ములు వచ్చేస్తాయి. కాబట్టి ఇంకా ఆయన ఇన్వాల్వ్ కారు. సో నేను మటుకే ఈ ఫ్యాన్ ఈ పక్క తుడిచేలోపు ఆ పక్క తిరిగిపోతుంది, ఆ పక్క తుడిస్తే ఈ పక్క తిరిగిపోతుంది అనమాట. సో దీన్ని అలాగే కొంచెం పట్టుకొని నీట్గా అట్లా తుడిచేస్తున్నా. తడిబట్ట పెడితే నీట్గా ఉంటుందండి. ఎంత క్లీన్ చేస్తుంటాం కదా ఫ్యాన్కి, ఏసీ కాడ ఎట్లా వస్తుందో డస్ట్ నాకు అర్థమే కాదు. మరీ డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం కదా, డస్ట్ ఎట్లా వస్తుందో అర్థం కాదు. సో ఇప్పుడైతే ఫ్యాన్ అవి క్లీన్ చేసుకోవాలి.
ఇంట్లో బయట అంతా బూజు తీపిచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఇక్కడ పాటలు పెట్టుకున్నాను అనమాట బ్యాక్గ్రౌండ్లో. సో అవి వినుకుంటూ పాత సాంగ్స్ వినుకుంటూ పని అయితే చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ మైసూర్ బజ్జీ అయితే వేస్తున్నా. డైలీ ఏదో బ్రేక్ఫాస్ట్ ఉండాలి, సండే వచ్చిందంటే కొంచెం ఎర్లీగా లేస్తాం, ఇంకా ఎక్కువ ఆకలి వేస్తుంది అనమాట. కాబట్టి మైసూర్ బజ్జీ పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, సో వేడివేడిగా వేసి వచ్చని చెప్పేసి ఇక్కడ మైసూర్ బజ్జీ అయితే వేస్తున్నా. యాక్చువల్లీ నేను చేయడం లేదు బ్రేక్ఫాస్ట్, మా పాప చేస్తుంది అనమాట. ఎందుకంటే నేను డస్టింగ్ అట్లా చేస్తున్నాను కదా, ఇంకా నేను వంట చేసేంత లేదులేండి. సో పాపం తనకు వచ్చింది దాన్ని చేస్తుంది అనమాట. సో ఏదో ఒకటిలేండి, ఇంకా ప్రస్తుతానికి కడుపు నిండితే చాలే అని అనుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం బయటికి వెళ్ళి, అంటే డీమార్ట్కి అట్లా వెళ్ళాలి. ఈ పోపు డబ్బాలు అవి ఉంటాయి కదా, ఎన్ని తెచ్చినా సరే మనకి ఎందుకు సాటిస్ఫాక్షన్ అనిపించనే అనిపించదు. నేను ఇంతకుముందు అత్తయ్యకి గ్రాసరీ అవి తీసుకురావడానికి వెళ్ళాను కదా, అప్పుడు చూసాను అనమాట. కాస్ట్ తక్కువ ఉందనుకోండి, మనకు నచ్చినవి కాస్ట్ తక్కువ ఉంటే అస్సలు ఊరుకుంటామా చెప్పండి. సో అందుకే ఇంక ఈరోజు డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే కొంచెం బూజ అవన్నీ తీసిన తర్వాత ఇక్కడ కొన్ని గ్రాసరీ అవి తీసుకొచ్చాను. అవి దేవుడికి సంబంధించినవి కొన్ని పక్కన పెట్టేసేయాలి, అండ్ ఇంట్లోకి సంబంధించినవి పక్కన పెట్టేయాలి. సో దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ క్లమ్జీ అయిపోతే కష్టం. అండ్ ఇవి వచ్చేసి పసుపు కొమ్ములు అంటాం కదా, సో ఎవరైనా అంటే కంకణం కట్టడానికి అమ్మవారికి పసుపు కొమ్ము, మనం ఇంట్లో నిత్య దీపం వెలిగిస్తాం కదా కలిసాము, అక్కడ అమ్మవారికి పసుపు కొమ్ము పెట్టున్నాం కదా. సో ఆ పసుపు కొమ్ము అనేది మనం ఇట్లా వరలక్ష్మి వ్రతం అట్లా వచ్చినప్పుడు మటుకు నేను వేస్తాను. వేసింది మళ్ళీ అమ్మవారికి వేస్తాను అనమాట. అంటే పూజ గదిలో నిత్య పూజ ఉంటుంది కదా, అక్కడ వేసి పెట్టుంటాను. అంటే ఇయర్లీ వన్స్ అట్లా మారుస్తుంటాను. అండ్ వక్కలు, సో అదే చెప్పాను కదా, పూజకు సంబంధించిన సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంకా ఇక్కడ సెగ్రిగేట్ చేసేస్తున్నాను అనమాట. సో డెకరేషన్ ఐటమ్స్ అండ్ పూజకు సంబంధించిన గ్రాసరీస్, ప్రసాదం చేయడానికి ప్లేట్స్ అట్లాంటివన్నీ ఇట్లా కేజీన్నర బెల్లం అయితే దేవుడి వరకు సపరేట్గా పెట్టేస్తానండి. ఎందుకంటే మనం ఎంగిల్ చేయొద్దు కదా. నైట్ టైం మా వారు కొంచెం బెల్లం అట్లా తింటూ ఉంటారు కాబట్టి అన్నీ ఇంకా ఎంగిల్ చేసినవి మళ్ళీ ఎందుకులే సపరేట్గా పెట్టేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేను కేజీన్నర బెల్లం అయితే సపరేట్గా పెట్టేస్తున్నా దేవుడికి. అండ్ ఇది వచ్చేసి పచ్చకర్పూరం, పూజలో కావాలి కదా పచ్చకర్పూరం, అది పక్కన పెట్టేసుకున్నా. సో ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా ఇంట్లో మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి డీమార్ట్కి వెళ్తున్నాము. ఇంతకుముందు చెప్పాను కదా, గ్రాసరీ తెచ్చినప్పుడు అత్తయ్యకి నేను కొన్ని గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి చూసాను అనమాట. మనకి స్టోరేజ్ చేసుకోవడానికి లేదంటే ఏమన్నా నైట్ మిగిలిపోయినవి దాంట్లో పెట్టుకోవడానికి బాగున్నాయి. సో అవి తీసుకొచ్చుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఒక్కరోజన్నా బయట వెళ్ళకపోతే ఆ మనసు అసలు ఎట్లా అయిపోతుంది అనమాట. డైలీ మనం బయట తిరుగుతూ ఉంటాం కదా, సో వెళ్ళి ఈరోజు వెళ్ళలేదు, ఈరోజు రెస్ట్ తీసుకుంటున్నాం కదా అన్న ఫీలింగ్ వస్తుంది. సో అలా వెళ్ళేసి కొంచెం గ్రాసరీ అట్లా తీసుకొని వచ్చేస్తే బాగుంటుంది కదా. సో ఇప్పుడైతే మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా మా వారు బైక్ పార్క్ చేసి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళిపో ఫస్ట్ అని చెప్పారనమాట. డిమార్ట్ లోపల మనకి వీడియో తీయడానికి ఆ పర్మిషన్ లేదండి. సో అందుకోసం నేను వీడియో ఏం తీయలేదనమాట లోపల. ఎందుకో మరి ఇంకా వాళ్ళు అబ్జెక్షన్ చేసినప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను వచ్చేసాను, ఏం వీడియో తీయలేదు. సో నేను కావాల్సిన స్టాండ్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అది 950 అట్లా పడింది. సో అది తీసుకొని వచ్చాను, ఎందుకంటే నాకు ఇక్కడ స్టవ్ అంటే స్టవ్ కట్టకాడ కొంచెం చెప్పాను కదా గ్రాసరీ అవి పెట్టుకోవడానికి కొంచెం నాకు స్పేస్ ఎక్కువ కావాలన్నమాట. సో అందుకోసం ఇంక ఇది చూసారా, ఇది స్టిక్ చేశాను నేను వాల్కి. అది ఏమైందంటే తీసేలోపు వాల్కి స్టిక్ చేసిన స్టిక్కర్ కూడా ఊడొచ్చేసింది, అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంతకుముందు మనం దీపావళికి పెట్టున్నాను కలసంకి. సో అది కలసం పెట్టినప్పుడు కలసం ఒరిగిందండి ఆ రోజు. దీనివల్ల అంటే బంతిపూల మాల వేసి ఉన్నాను కదా, అప్పుడు కలసం ఒరిగింది. ఇంకా అప్పటి నుంచి అక్కడ తీసేసి ఇక్కడ కిచెన్ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఏమైనా స్టోర్ అంటే పెట్టుకోవడానికి సీజర్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. ఇక్కడైతే నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసి తెచ్చిన స్టాండ్ని, అంటే మనం ఏదైనా కొత్త వస్తువు తెచ్చామనుకోండి అది అక్కడ పెట్టేస్తే మనసు అనేది ఊరికేనే ఉండదనమాట. అది పెట్టేసి అట్లా చూసుకుంటే కానీ ప్రశాంతంగా అనిపించదు. సో దీనిపైన ఇవి ర్యాక్స్ ఉన్నాయి కదా, ఆన్లైన్లో తక్కువ ఉందండి ఇది రేట్. సో ఇక్కడ ఆఫ్లైన్లో ఎక్కువ రేట్ ఉంది. నాకెందుకో ఆన్లైన్లోనే తక్కువ అనిపించింది, బట్ అది సిల్వర్తో ఉంటుందో తెలియదు కదా మనకి. సో ఇది వచ్చేసి స్టీల్, నేను యాక్చువల్లీ ప్లాస్టిక్ తెచ్చుకుందామని పోయినా, కానీ స్టీల్ బాగా నచ్చింది. దానికి దీనికి ఒక 100 రూపీస్ వేరియేషన్స్ ఉన్నాయి అంతే. సో చూసారా ఎంత బాగా సెట్ చేసేసాను. అంటే వెనక గరిటెలు ఉన్నాయి కదా, అవి పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది. ఎక్కువ శాతం మనమే కిచెన్లో ఉంటాం కాబట్టి ఏమంత ఇబ్బంది అనిపించదు, మనం నీట్గా తీసుకొని నీట్గా పెట్టేస్తాం కాబట్టి. ఆ స్టాండ్ని తీసుకొచ్చి డైరెక్ట్ ఏం పెట్టలేదు. ఫస్ట్ అయితే వాటర్తో వాష్ చేసి, అంటే సోప్ అట్లా పెట్టి వాటర్తో వాష్ చేసిన తర్వాత నీట్గా తుడిచి, మళ్ళీ చిలుము పడుతుంది కదా, సో అందుకే నీట్గా తుడిచేసి ఇట్లా వ్రాపర్స్ ఉంటాయి కదా, అవి బుక్స్కి వేస్తాం కదా పిల్లలకి, సో ఆ వ్రాపర్స్ ఉన్నాయన్నమాట. సో అది వేస్తున్నా ఇక్కడ నేను, అంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది అని చెప్పేసి. స్టిక్కర్స్ ఉన్నా కూడా బాగుంటుండే, బట్ ఇది వ్రాపర్స్ ఏంటంటే కొంచెం తడి పడితే పాడైపోతాయి కదా, సో కొంచెం తడి లేకుండా నీట్గా తుడిచి పెట్టుకుని బాగా ఆరిన తర్వాత నీట్గా తుడిచి పెట్టేసుకుంటే బెస్ట్. సో ప్రస్తుతానికైతే ఇక్కడ సెగ్రిగేట్ చేసి పెట్టేస్తున్నా. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. దాదాపు నేను ఇది ఒక 4 మంత్స్ నుంచి అడుగుతున్నా అనమాట మా వారికి తెచ్చిమని చెప్పేసి, కానీ ఆయన ఏది త్వరగా తెచ్చివ్వరండి. నేను మటుకు సతాయిస్తే తప్పితే తెచ్చిస్తారనమాట. నాకు ఇక్కడ స్పేస్ సరిపోవట్లేదు, ఉప్పు పప్పు తీసుకోవాలంటే మొన్న రీసెంట్గా మనం ఒక ఘనకార్యం చేసామన్నమాట. ఒక 2 గ్లాసెస్ పగిలితే కానీ ఈ స్టాండ్ రాలేదు. సో అందుకే అవి 2 పగిలిన తర్వాత స్టాండ్ వచ్చింది చూసారు. ఇప్పుడు మనకి ఏదైనా కావాలి అనుకుంటే ఏదో ఒకటి పగలగొట్టాలి అని అనుకోవద్దండి.
బై మిస్టేక్ అది స్లిప్ అయి పడిపోయింది అంతే. అవి టీ గ్లాసెస్ అండి, చాలా బాగున్నాయి అసలుకి, వైట్ కలర్లో చాలా బాగా నచ్చాయని తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, చేజారి పడిపోయిన తర్వాత. సో పైన ర్యాక్లో అంతా కప్స్ పెట్టేసాను అనమాట. ఇంకా నేను దాంట్లో గ్రాసరీ అవి ఏం స్టోర్ చేయలేదు, ఫస్ట్ ప్రస్తుతానికి క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. అండ్ చూసారా ఎంత క్యూట్గా అనిపిస్తుందో, ఇది గ్లాస్ బౌల్ అండి, చాలా క్యూట్గా అనిపిస్తుంది. అండ్ దీంట్లో sugar, tea powder and coffee powder లేదంటే ఏంటివన్నా వేసుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ అది మొన్న డిమార్ట్లో సారీ ఆన్లైన్లో పెట్టాను కదా మీషోలో. సో దాంట్లో చెక్క లవంగా అంటే మసాలా స్పైసీ ఐటమ్స్ పెట్టుకుందామని అనుకుంటున్నా. సో చాలా బాగా నచ్చాయి నాకు అవి, చూడడానికి చాలా క్యూట్గా మంచిగా అనిపిస్తున్నాయి అని చెప్పేసి అవి తీసుకొచ్చేసుకున్నా. సో చూసారా ఎంత నీట్గా సెట్ అయిపోయింది కదా. అండ్ ఉల్లిపాయ కోసం పిల్లల్ని అస్తమాను అడగడం, వాళ్ళు అక్కడ నుంచి అంటే ఇంకో బెడ్రూమ్లో పెట్టేసి ఉంటాను అనమాట. అస్తమాను వాళ్ళని అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఉల్లిపాయలు కూడా ఇక్కడ పెట్టేసుకున్నా. యాక్చువల్లీ అది మనం చపాతీ ఏమన్నా చేసుకుంటే వేసుకోవడానికి, బట్ నేను దాన్ని ఉల్లిపాయలకి యూస్ చేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. సో ఆ ర్యాపర్స్ వేసిన తర్వాత కొంచెం నీట్గా అనిపిస్తుంది కదా. సో చూసారా కిచెన్ ఎంత నీట్గా అనిపిస్తుందో, కొంచెం స్పేస్ ఎక్కువగా అనిపిస్తుంది. అండ్ గ్లాసెస్ ప్లేస్లో కొంచెం స్టీల్ సామాన్లు ఏమన్నా ఉంటే అక్కడ సెగ్రిగేట్ చేసి పెట్టేస్తాను అనమాట.
ఇప్పుడే లైవ్ అయితే కంప్లీట్ అయిపోయింది, లైవ్ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ పని అయితే కొంచెం వదిలేసి ఉన్నాను కదా, ఇది ఫిల్ చేసి పెట్టుకోవాలి బాటిల్స్. సో నేను యాక్చువల్లీ 2:30కి లైవ్కి వస్తాను అని చెప్పాను, అందుకే 2:30కి వచ్చాను అనమాట. ఇక్కడ పని అయితే సగం వదిలేసేసి ఇంకా గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి లైవ్కి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో చాలామంది లైవ్కి రాలేదు, లైవ్కి రాలేని అందరూ సపోర్ట్ చేయండి, లైవ్కి వస్తూ ఉండండి అప్పుడప్పుడు. లైవ్లో మాట్లాడితే ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. సో ఓకే, ఇప్పుడైతే నేను ఈ బాటిల్స్ తీసుకొచ్చాను. నేను డిమార్ట్ వెళ్ళున్నాను కదా, సో ఈ బాటిల్స్ అండ్ ఈ స్టాండ్ కూడా తీసుకొచ్చిన. ఇది స్టాండ్ 950 రూపీస్ ఏమో పడింది. సో 1000 చెప్తే ఇంకా 950కి ఫైనల్గా ఇచ్చాడనమాట. నాకు ఇక్కడ స్పేస్ కొంచెం ఎక్కువ కావాలండి. ఇక్కడ ఏమవుతుందంటే ఈ స్టవ్ కట్ట నాకు కంజెస్టెడ్గా ఉంటుంది ప్లేస్, ఈ ప్లేస్. సో నాకు ఇక్కడ నుంచి తీసుకోవాలి. సెల్ఫ్లో కూడా నాకు చాలా మటుకు స్పేస్, స్టీల్ సామాన్లన్నీ నేను కొన్ని బయట ఉండిపోతున్నాయి అనమాట. సో అందుకోసం నాకు ఇక్కడ స్పేస్ కావాలి కాబట్టి ఈ స్టాండ్ ఉందనుకోండి, కొంచెం ఉప్పు పప్పు లాంటివి మనకి చేతికి అందుబాటులో ఉంటే బాగుంటుంది. అండ్ ఈ కప్స్, ఇలాంటి గ్లాసెస్ ఉన్నాయి కదా, ఇవి సెట్ తీసుకొచ్చాను, 6 తీసుకొచ్చాను అనమాట. దీంట్లో 2 స్టార్టింగ్లో పగలగొట్టేసిన అండ్ 2 రీసెంట్గా పగిలిపోయాయి అనమాట. ఎందుకంటే అక్కడ నాకు ప్లేస్ లేదు పెట్టుకోవడానికి, అందుకే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఈ కప్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటే ఒక సైడ్ ఉంటాయి కదా అని చెప్పేసి. సో అది ఇక్కడ స్టాండ్ పెట్టిన తర్వాత మంచిగా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, కొంచెం మంచిగా అందుబాటులో ఉంటాయి అన్నీ అనేసి. సో అది. అండ్ ఈరోజు లంచ్లోకి సాంబారు, బెండకాయ ఫ్రై, రైస్ అనమాట. సో అదండి ఈరోజు సింపుల్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. అదండి ఈరోజు సింపుల్ బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు కనుక నా బ్లాగ్స్ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.